నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో మళ్ళీ టిక్ టాక్ రీఎంట్రీ ఉందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి ప్రధాన కారణం భారతదేశం మరియు చైనా మధ్య ఇప్పుడిప్పుడే దౌత్య సంబంధాలు అయితే బలపడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో టిక్ టాక్కు సంబంధించిన వెబ్సైట్ రీఓపెన్ అయినట్లయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి భారత ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. భారత్లో మళ్ళీ టిక్ టాక్ వెబ్సైట్ అందుబాటులోకి వచ్చిందంటూ ప్రచారం జరుగుతూ ఉంది. దీనిపైన స్పందించిన కేంద్ర ప్రభుత్వం టిక్ టాక్ పైన నిషేధం ఇంకా కొనసాగుతూ ఉంది, దానిని అన్బ్లాక్ చేసినట్లు వస్తూ ఉన్న వార్తలన్నీ అవాస్తవం. టిక్ టాక్ పై నిషేధం ఎత్తివేస్తూ ఉన్నట్లు వస్తున్న తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని స్పష్టం చేసింది. భారత్ చైనా మధ్య సంబంధాలు మెరుగుపడుతూ ఉండడంతో ఈ ప్రచారం చర్చనీయ అంశంగా మారింది. ప్రస్తుతానికి టిక్ టాక్ సంబంధించి నిషేధం ఎత్తివేయలేదని చెప్పేసి భారత ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. కానీ మనం సోషల్ మీడియాలో చూసుకుంటే టిక్ టాక్ వచ్చేస్తూ ఉంది. ఇక ఇన్స్టాగ్రామ్ను ఎవరు పట్టించుకోరని చెప్పేసి రకరకాల ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఏమైనా దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం అయితే టిక్ టాక్ పైన నిషేధం కొనసాగుతూ ఉన్నట్లు ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.